Hi guys, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. Guys, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మన అనంతపూర్లో కొత్త షాప్ అండి ఫర్ లేడీస్ కోసం, one stop destination for all bras and panties and complete గా నైట్ వేర్స్, ఇన్నర్ వేర్స్ లో ఒక షాప్ అయితే తీసుకొచ్చేసారండి mythili వాళ్ళు. mythili అనగానే చాలా మందికి పరిచయం అయితే ఉంటుంది. నైన్టీన్ నైన్టీ నుంచి వీళ్ళైతే ఇండస్ట్రీలో ఉన్నారు. లైక్ గుడ్ ఫ్యాబ్రిక్ లో అండ్ మంచి క్వాలిటీలో అయితే ఇస్తున్నారు, పర్టికులర్ గా లేడీస్ కి ఇన్నర్ వేర్స్ పైన. అయితే వీళ్ళు అనంతపూర్లో కొత్తగా ఒక బ్రాంచ్ అయితే స్టార్ట్ చేశారండి సప్తగిరి సర్కిల్ దగ్గర. అండ్ mythili వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మ్యానుఫ్యాక్చర్స్ ఇక్కడే అండి, మన అనంతపూర్లోనే. దీని వల్ల ఏంటంటే సో ప్రజెంట్ వీళ్ళ దగ్గర త్రీ ఎక్స్ఎల్ వరకు అన్ని అవైలబిలిటీలు ఉన్నాయి, ప్యాంటీస్ కానీ అండ్ ప్యాంట్స్ కానీ బ్రాస్ కానీ. సో బిహైండ్ దాని తర్వాత ప్లస్ సైజ్ కావాలన్నా కూడా వీళ్ళు కస్టమైజేషన్ చేసి ఇవ్వగలరు అన్నట్లు. ఇంకా up to five to six X L వరకు కూడా వీళ్ళు రెడీ చేసి ఇవ్వగలరండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వీళ్ళు బ్రాంచ్ మనకు అనంతపూర్లో స్టార్ట్ చేశారు. ఇది mythili కూడా చెప్పే అవసరం లేదు, నైన్టీన్ నైన్టీ నుంచి ఉంది కాబట్టి గుడ్ ఫ్యాబ్రిక్ లో వీళ్ళు మంచి ప్రోడక్ట్స్ అయితే అందిస్తున్నారండి. లొకేషన్ వచ్చేసి సప్తగిరి సర్కిల్ అండి, మేడా పెట్రోల్ బంక్ నుంచి కొంచెం ముందు రాగానే మనకు ఫస్ట్ ఫ్లోర్ లో అయితే వస్తుంది mythili అని చెప్పేసి. కొత్తగా అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడికైతే మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చేసాను. అండ్ మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. One by one A type of collection ఉంది, ప్రైజెస్ ఎంత పడతాయి, వాటి వల్ల కంఫర్ట్ ఎలా, కంఫర్ట్ రేంజ్ ఏ లెవెల్లో ఉంది, ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక నాతో పాటు మీరు కూడా జాయిన్ అయిపోండి. Without any further delay let's get into video. ఇందాక నేను mythili గురించి ఇంట్రడక్షన్ లో చెప్పాను, so many types of bras అయితే అవైలబిలిటీలో ఉన్నాయని చెప్పేసి one by one clarity explain చేస్తాను. సో ఏ బ్రాస్ మనం పర్టికులర్గా ఏ అవుట్ఫిట్ యూజ్ చేస్తాము, ఎలాంటి బెనిఫిట్ ఉంటుంది అని చెప్పేసి క్లారిటీగా తెలుసుకుందామండి. సో ఇంకొకసారి చెప్తున్నాను, ఈ వీడియో డెఫినెట్లీ మీరు ఏ వీడియో షేర్ చేసినా చేయకపోయినా నేను అడగను, ఇది మాత్రం పక్కా షేర్ చేయండి. చాలా మందికి యూజ్ అవుతుంది, లేడీస్కి అండ్ ముఖ్యంగా హాస్టల్లో పీజీఎస్లో చదువుకుంటున్న పిల్లలకి చాలా వరకు యూజ్ అవుతుంది. వన్ బై వన్ తెలుసుకుందాం. సో బేసిక్ బ్రా దగ్గర నుంచి స్పోర్ట్స్ బ్రా దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి. మనతో పాటు తులసి గారు అయితే ఉన్నారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. హాయ్ తులసి గారు.
హలో అండి.
సో mythili ఫస్ట్ టైం అనంతపూర్కి వచ్చేసింది. ఏంటి mythili బ్రాండ్ ఇది, ఏంటి ఇది ఫ్రాంచైజ్ అనారట, ఏంటి దీని గురించి బ్యాక్గ్రౌండ్ ఏంటండి mythili?
ఇది కంప్లీట్ ఫ్రాంచైజ్ అండి, ఎక్స్క్లూజివ్ మైథిలినే. ప్రొడక్షన్ కూడా ఇక్కడే ఉంటుంది. సో మనకు రీజన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా అనంతపూర్దే.
మ్యానుఫ్యాక్చరింగ్ అంతా అనంతపూర్లో ఉంటుంది. సో మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే ఉంటే మేము చాలా రీజనబుల్ ప్రైజెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
రీజనబుల్ ప్రైజెసే ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఇవేంటి ఇవన్నీ కూడా మనకు sports bra.
ఇది స్పోర్ట్స్ బ్రా అండి. ఇది టీనేజర్కి, స్టార్టర్స్కి ఇది స్పోర్ట్స్ బ్రా.
Okay ఓకే ఓకే సో ఇదంటే నార్మల్ నార్మల్ బేస్
ఇది నార్మల్ బ్రా అండి, ఫుల్ కవరేజ్ వస్తుంది సైడ్స్కి.
ఫ్యాబ్రిక్ కూడా రెగ్యులర్ ఫ్యాబ్రిక్ కాకుండా డిఫరెంట్ ఉంది ఫ్యాబ్రిక్ లో, నేను అబ్జర్వ్ చేసినట్లు అన్నీ కూడా.
డిఫరెంట్గా ఉంది. ఓకే,
సో కంప్లీట్ గా ఈ mythili అనేది మనకు ఇన్నర్ వేర్ సెక్షన్ లేడీస్ సంబంధించిన మొత్తం అంతా కూడా One stop destination అని చెప్పొచ్చు.
అవును మ్యామ్, nighties, night sets. అవును మ్యామ్, ఇన్నర్ వేర్స్కి.
సో ఇన్నర్ వేర్స్ కి ఓకే. ఇదేంటి ఇది అంటే ఇది స్పెసిఫికేషన్ ఏంటి?
ఇది నైటీ స్లిప్లోనే ఇది అడ్జస్టబుల్ వస్తుంది మ్యామ్.
ఓకే.
డైరెక్ట్ కాకుండా కొంతమంది అడ్జస్టబుల్ అడుగుతారు ప్రిఫరబుల్గా, దాన్ని యూజ్ చే ఇది హై లెంత్ ఎక్కువ వస్తుంది, ఫుల్ కవరేజ్ వస్తుంది.
అండ్ ఇది కవరేజ్ కూడా ఎక్కువ వచ్చినట్లు ఉంది, different ప్యాట్ హై ఫుల్ కవరేజ్ వస్తుంది. ఓకే.
దాంట్లోనే మనకు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సో బడ్జెట్ ఎలా ఉంటుంది? స్టార్టింగ్ బేసిక్ ఎలా ఉంటుంది మన దగ్గర?
టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మ్యామ్.
టూ హండ్రెడ్ నుంచి బేసిక్ లెవెల్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతాయి fifty ma'am.
So budget అనేది మనకు టూ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు అయితే ఉన్నాయండి. Start from two hundred rupees అన్నట్లు. ఇంకా so
Sizes up to forty C వరకు ఉన్నాయి మ్యామ్.
ఫార్టీ సి వరకు సైజెస్ ఉన్నాయి. సో ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా టెన్షన్ లేదన్నట్లు ఇంకా.
అండ్ mythili ఎక్స్క్లూజివ్గా ఏమంటే కస్టమైజ్ కూడా చేసిస్తారు.
సో మ్యానుఫ్యాక్చర్స్ మీరే కాబట్టి సో ఏదైనా కస్టమైజేషన్ అడిగితే కూడా మీరు చేసి ఇవ్వగలరు.
ఖచ్చితంగా మ్యామ్. ప్లస్ సైజ్ వాళ్ళకి పర్టికులర్గా స్పె ఆప్షన్ ఉంటుంది. మనం ఏదైనా సైజెస్ తీసుకొని కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు. Like four X L, five X L అయినా కూడా మనం ప్యాంటీస్ అయినా ప్యాంట్స్ అయినా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు.
సో ఇవన్నీ ఇప్పుడు అన్నీ కూడా regular basis. ఓకే,
చాలామంది దొరకక ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి మనము సైజెస్ కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు.
అవును అవును సూపర్ అండి. నేను యాక్చువల్గా నాకు ఈ విషయం తెలియదు, ఇప్పుడు మాట్లాడుతున్న తెలుస్తుంది. అందుకే మిమ్మల్ని యాక్చువల్లీ మీ దగ్గర నుంచి మాట్లాడితేనే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది కస్టమర్కి కూడా అని చెప్పి అనుకున్నాను.
అవును మ్యామ్.
సో కస్టమైజేషన్ అవైలబిలిటీలో ఉంది. ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా డ్రెస్సెస్తో పాటు కంఫర్ట్ ఇన్నర్ వేర్స్ కూడా మనం హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు, ఎక్కడ టెన్షన్ పడే పని లేదు.
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనంతపూరే కాబట్టి మనం తొందరగానే కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు.
ఓకే ఓకే. ఇకపోతే ఈ రెగ్యులర్ ఏమైనా అండి models?
ఇవి Padded bras ma'am.
Okay, so డిటాచబుల్ అండి ఇదంతా కూడా.
ఇవి ప్యాడెడ్ బ్రా లేదు, అటాచ్డ్ మ్యామ్, డిటాచ్
సో అటాచ్. ఓకే, సో ఏదైనా హెవీ బాడీ కావాలి అనుకున్న వాళ్ళు మనం ఇలాంటి ప్రిఫర్ చేసుకోవచ్చు అండి.
చేసి. ఇది full coverage ma'am, heavy full heavy full coverage వస్తుంది ఇది.
ఓకే, ఇందాక మేము డిస్ప్లేలో చూపించాం కదా, ఆ ఐటమ్ అంతా కూడా ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అయితే ఉంటుందండి. సో మీకు ఆల్మోస్ట్ హెవీ కప్ సైజ్ ఎక్కువ ఉన్నవి, బ్రాడ్లో ఉన్నవి, అలాగే మీకు స్ట్రిప్స్ హెవీగా ఉన్న అడ్జస్ట్మెంట్స్ ఉన్నవి, విత్ ప్యాడెడ్, వితౌట్ ప్యాడెడ్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో టీనేజర్స్కి స్పోర్ట్స్ బ్రాస్ అండ్ రెగ్యులర్గా టీషర్ట్స్ పైన వేసుకునే బ్రాస్, ఇంక శారీ బ్రాస్ అండ్ డిఫరెంట్ ఉంటాయండి. ప్రతి ఒక్క దాంట్లోనూ కంఫర్ట్ ఇంపార్టెంట్. సో మీకు క్లాత్ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేస్తున్నారు. బై the వీల్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనం రేంజ్లో ఇస్తున్నారు.
price కూడా రీజన్
టూ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ లోపు మీకు దొరికిపోతుంది. అండ్ ముఖ్యంగా ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే ఫైనల్లీ ప్లస్ సైజెస్ కస్టమైజేషన్ ఉందండి. సో ఇదంతా ఫుల్ స్టాక్ అయితే లోడ్ అయిపోయిందండి. సో న్యూగా ఓపెన్ చేశారు, టూ డేస్ అయితే అవుతుంది షాప్ ఓపెన్ చేసి. సో ఇది ఫస్ట్ వచ్చేసి బ్రాస్ గురించి. నెక్స్ట్ మన దగ్గర ఏంటంటే ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. లైక్ నైట్ వేర్ పైన ఉన్న స్ట్రిప్స్ కావచ్చు, లేకపోతే ఇంకా నైటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కావచ్చు. అండ్ ముఖ్యంగా అడుగుతున్నారు మెటర్నిటీ ఫీడింగ్ నైటీస్ అడుగుతున్నారు.
ఫీడింగ్
ఇవన్నీ కూడా వన్ బై వన్ ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ లాన్ చూడండి three sixty rupees budget budget కూడా చూపించేస్తున్నాను. ఇది ఏంటి మేడం? ఇది night wear slip.
ma'am, ఇది nighty slips ma'am, long nighty slips. దాంట్లో ఇది త్రీ మోడల్స్ వస్తుంది.
Okay
ఒకటి బ్రాడ్ పట్టి ఉండేది, ఇది ఒక మోడల్ మ్యామ్. ఇది
ఓకే. సో లెంత్ ఎలా వస్తుంది ఇది?
లెంత్ మనకు నైటీ స్లిప్ లెంత్ వస్తుంది మ్యామ్. దీనికి కావాలంటే ఆల్టరేషన్ అయినా చేయించవచ్చు, ఎవరి హైట్ ప్రకారం వాళ్ళు.
ఓకే.
ఇది ఇలా వస్తుంది ఉంటుంది వచ్చేస్తుంది మ్యామ్.
సో మన నైటీ లెంత్ ఉంటుందో ఆల్మోస్ట్ ఇంకా అలా వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా.
అది మనకు సైడ్ కట్ కూడా ఉంటుంది, నడవడానికి ఇబ్బంది లేకోకుండా.
ఓ అండ్ ఓకే. అండ్ నేను విన్న కొన్ని సిటీస్లో యాక్చువల్గా ఇది కూడా నైట్ వేర్లో యూజ్ చేసేస్తారు.
అవును మ్యామ్.
ఓకే,
మనకి ఇది విడ్త్ పెద్దగా వస్తుంది మ్యామ్, బ్రాడ్ విడ్త్ వస్తుంది, కూర్చుంటుంది, జారి ఉండదు.
పెద్దగా వస్తుంది అండ్ ఫిట్టింగ్ ఉన్నాయి, నీట్గా కూర్చుంటుంది, షోల్డర్ జారిపోవడం అలా ఏమి ఉండదు.
మన కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి మ్యామ్ దీంట్లో.
అండ్ ఫ్యాబ్ ఈ ఐటమ్ అంతా కలర్ ఆప్షన్ సార్.
ఇవన్నీ కలర్ ఆప్షన్స్, దానిలో చాలా కలర్స్, మామూలు కలర్స్ దొరకవు మన దగ్గర, కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
అబ్బా కలర్స్ దొరుకుతాయి. ఓకే, ఇది క్వాలిటీ ఏంటండి అసలు? ఒక్కొక్కటి మంచి క్వాలిటీ యూజ్ చేస్తున్నాను. అలాగే ముందు ఎక్స్పాండబుల్ కూడా ఉంది, చక్కగా కంఫర్ట్ ఉంది.
అవును మ్యామ్. మ్యామ్ రఫ్ యూస్కైనా కూడా మీకు ఏం కాదు, ఎన్ని వాషెస్కైనా కూడా ఏం అవ్వదు ఇది.
ఓకే, ఇందులో స్పెషాలిటీ ఏంటి?
ఇదేమంటే ఇది కొత్త మోడల్ మ్యామ్. యాక్చువల్గా చాలామంది మనం పెట్టికోట్ వేసుకొని నైటీ వేసుకొని ఇబ్బంది పడుతుంటారు ఇన్నర్స్. అలా కాకుండా ఇది బ్రా అటాచ్డ్ వచ్చేస్తుంది,
ఓకే, సో మన బాడీ పార్ట్ అంతా ఇది కవర్ చేసేస్తుంది.
కవర్ చేస్తుంది,
సో మన నీట్ గా ఫిట్టింగ్ ఉంటుంది, I mean tightness ఉంటుంది. సో ఇదంతా కూడా
టైట్నెస్ ఉంటుంది, ప్లస్ మనకి ఇది కూడా కవర్ అవుతుంది మ్యామ్ నైటీకి.
ఓకే. ఇప్పుడు అనంతపూర్లో హ్యాపీగా ఇలాంటివి దొరుకుతున్నాయి. మీరు ఇలా వేసేసుకొని ఇంకా చక్కగా నైట్ లో కూడా మనం హ్యాపీగా పని మన పని అనేది మనం చక్కగా చేసుకోవచ్చు అండి.
చేసుకో
ఒకసారి ఇవి చాలా బడ్జెట్ లో కూడా అండి, ఇంత పెద్ద ఫ్యాబ్రిక్ ఇస్తూనే మనకు హెవీ క్వాలిటీ ఇస్తూనే బడ్జెట్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ తీసుకొచ్చేసారండి. Start from three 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 sixty three thirty నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఈ ఈ ఫీచర్స్ మారే కొద్దీ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంటుంది.
ఒకసారి వచ్చి చూడండి. సో దీంట్లోనే
దీంట్లో కూడా చాలా సైజెస్ ఉన్నాయి ma'am, up to three X L వరకు.
త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయా?
ఓకే
ఈసారి కరుణించారు మా కోసం, ఒకసారి పెంచారు. సో ఇదేంటి ఇది ఇదేంటి మేడం?
మ్యామ్, ఇది ఇదేమంటే ఇది కూడా అలా బ్రా అటాచ్డ్ కాదు, కాకపోతే ఇది కొంతమంది బ్రాడ్ బ్రాడ్ పట్టి ఇష్టపడరు, వాళ్ళ కోసం ఈ small small
Okay, smart smart phone, Android phone కి స్మార్ట్ ఫోన్ డిఫరెన్స్, అట్లా డిఫరెన్స్.
డిఫరెన్స్. ఇది స్మార్ట్ వస్తుంది మ్యామ్.
ఓకే,
కొంతమంది బ్రాడ్ పట్టి ఇష్టపడతారు, కొంతమంది ఇది ఇష్టపడతారు. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మ్యామ్.
అండ్ ఇందాక మీరు త్రీ ఎక్స్ అన్నారు కదా తులసి గారు, ఇది ఫోర్ ఎక్స్ వరకు వస్తుంది.
అవును మ్యామ్, స్ట్రెచబుల్ కాబట్టి ఫోర్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది
స్ట్రెచబుల్ కాబట్టి ఫోర్ ఎక్స్ వరకు నీట్గా ఉంటుంది. సో నేను ఇప్పుడు జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాం ఏమేమి మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి మైథిలిలో అని. వీటికి సంబంధించిన కలర్ చార్ట్ చూడండి. సో మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళే కాబట్టి సో మెనీ కలర్స్ అయితే వీళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారండి. సో మీకు ఏదైనా తీసుకోండి, దానికి మ్యాచింగ్ దొరుకుతుంది. ఇంకొంతమంది పర్టికులర్గా మనము పైన ఏది వేస్తే లోపల ఎగ్జాక్ట్గా నాకు అదే కలర్ కావాలి అనుకుని పర్టికులర్గా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయ్యే డిసప్పాయింట్ అయ్యే విధంగా కాకుండా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి హ్యాపీగా వచ్చి షాప్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, వన్ బై చూద్దాం రండి. సో రెగ్యులర్గా క్యామసోల్స్ మీకు అందరికీ తెలుసండి. సో ఇలా అంటాయి అనమాట. వీటిలో వచ్చేసి మీకు హెవీ విడ్త్ ఉన్న ఈ స్ట్రిప్స్ ఏవైతే ఉన్నాయో విడ్త్ ఎక్కువ ఉన్న వస్తాయి అండ్ రెగ్యులర్ బేసిస్లో అడ్జస్ట్మెంట్ కూడా వస్తాయి. అండ్ ఇవి కూడా మీకు మంచి క్వాలిటీతో వన్ నాట్ ఫైవ్ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవ్రీ దాంట్లో కూడా మనకు కస్టమైజేషన్ అవైలబిలిటీలో ఉందండి. సో మీరు ప్రైమ్ అంటే ముందుగానే వచ్చి మాకు ఈ సైజెస్లో కావాలి అని బుక్ చేసుకుంటే డెఫినెట్లీ వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది ఓపెనింగ్ అసలు కొత్తగా చూస్తున్నానండి. అంటే మనకు డ్రెస్ అవునవును ఎగ్జాక్ట్ అవునవును కటింగ్ లో మన కటింగ్ పైన వస్తుంది.
మ్యామ్. కొంతమంది కుర్తీస్కి కొంతమంది పర్టికులర్గా అడుగుతారు మ్యామ్, ఇప్పుడు దొరక
సో ఇది కనిపిస్తే మరీ ఆక్వర్డ్ గా ఉంటది. సో ఇది కనపడదు అనమాట అయితే.
కనప సైడ్ కట్, అది లెంత్ కూడా ఎక్కువ రాదు, కొంచెమే వస్తుంది.
ఓ సూపర్.
కొంతమందికి ఇక్కడ టైట్ అవుతుంది, అలా లేకుండా కట్ ఉంటే ఫ్రీగా ఉంటుంది,
సో అవునా ఫ్రీగా ఉంటుంది. అవునవును, ఈ టమ్మీ ఎక్కువ ఉన్న వాళ్ళకి అలాంటి నాలాంటి వాళ్ళకి సో ఒక టైట్ అవుతుంది.
టైట్ ఫ్రీ అవుతుంది.
అండ్ మోర్ ఇలాంటి ఫీచర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం వన్స్ ఒక బ్రాండ్ లోకి వెళ్తేనే ఇవన్నీ వస్తాయి. రెగ్యులర్ బేసిస్ లో I think ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయలేము అసలు మనము.
అవును మ్యామ్, రాదు మ్యామ్. అవును మ్యామ్.
అండ్ ఇప్పుడు కొత్తగా లైక్ ఈ మధ్య కాలంలో ఇంట్రొడ్యూస్ చేస్తున్నది ఏంటంటే చూడండి, బ్రా అటాచ్ విత్ క్యామిసోల్ అనమాట ఇది. సో చాలా కంఫర్ట్ ఉంటుంది ఇందులో. సో ఇది రెగ్యులర్ గా వాడే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. సో చూడండి ఎక్స్పాండ్ ఎంత ఎక్స్పాండ్ చూడండి ఎంత ఎక్స్పాండ్ అవుతుందో ఇది. సో క్వాలిటీ కూడా ఎంత సాఫ్ట్ గా ఉందంటే మీకు ఇచ్చింగ్ ప్రాబ్లమ్ బేసిక్గా ఏంటంటే కొద్దిగా టైట్ మనం వేసామంటే ఆటోమేటిక్గా హెవీ బాడీ ఉన్న వాళ్ళకి ఇచ్చింగ్ ప్రాబ్లమ్, ర్యాషెస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు మీరు.
సైజెస్
బట్ పర్టికులర్ ఒక మంచి బ్రాండ్లో ఒక హై క్వాలిటీలో మీరు ఒక్కసారి ఒకటి వాడి చూడండి, డెఫినెట్లీ ఆ రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఇంకా రిమైనింగ్ ప్రీవియస్ మీరు వాడిన దానికి ఒక బ్రాండ్లోకి వచ్చిన తర్వాత వాడిన దానికి కంపారిజన్ ఎవరో చెప్పే అవసరం లేదు, మీరే మీకే తెలుస్తుంది అండ్ మీ స్కిన్నే మీకు చెప్తుంది. సో ఇక్కడ చూస్తే చూడండి mythili బ్రాండ్లో ఇలా ఇంట్రొడ్యూస్ చేశారు. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఇలా వచ్చేస్తుంది. లెంత్ వైజ్ కూడా మంచిగా మనకు టీ షర్ట్స్ పైకి ఈవెన్ మో T shirts, kurta, short kurtis అన్ని ఎవ్రీథింగ్ అన్నిట్లోకి ఇది యూజ్ అయిపోతుంది అన్నట్లు.
dresses
ఇంకా సో నెక్స్ట్ అండి ఇంక రిమైనింగ్ ప్యాంటీస్ అండి. సో ప్యాంటీస్ లో కూడా మీకు మంచి mythili బ్రాండ్ వాళ్ళు గుడ్ ఫ్యాబ్రిక్ ఇంట్రొడ్యూస్ చేశారనమాట. దీంట్లో డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, లైక్ ప్లెయిన్ లో, అలాగే ఇక్కడ చూడండి ఇలా ప్రింట్ లో అవైలబిలిటీలో ఉన్నాయి, ఇలా ఇన్నర్ ఎలాస్టిక్ ఉన్నాయి.
ప్రింటెడ్లో ఉన్నాయి, ఎలాస్టిక్, ఇన్నర్ ఎలాస్టిక్ ఉంది, అవుటర్ ఎలాస్టిక్ ఉంది.
ఓకే, సో దీంట్లో కస్టమైజేషన్ దీంట్లో మనకు లైక్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న size as of now one nought five వరకు ఉంది.
ఇవి కూడా కస్టమైజ్డ్. One nought five వరకు ఉంది మ్యామ్. ఇంకా ట్రిపుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా కస్టమైజ్ చేస్తారు.
చాలా క్వాలిటీ ఉందండి అసలు, చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది మ్యామ్.
సో మెయిన్ నేను ఒక్కటే చెప్పానండి, ప్రతిసారి నేను ఇన్వైట్ చేసిన ప్రతిసారి కూడా సో మనము ఇవ ఇలాంటి కలెక్షన్ మనకు ప్యాంటీస్ కావాలండి, లేకపోతే మనకు ఇన్నర్ వేర్స్ కావాలని ఒక మెన్స్ ఉన్న షాప్లోకి వెళ్ళి అడగడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఏమందో నేను కూడా ఎన్ని షాప్స్ తిరిగినప్పటికి కూడా నేను వెళ్ళి నాకు ఇది కావాలి అంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాం మనం.
మేము మెయిన్ అందుకే
బట్ ఇందులో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, లేడీస్ స్టాఫ్ ఉన్నారు.
మొత్తం లేడీస్ స్టాఫ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఆన్లైన్ అడిక్ట్ అయిపోయారండి.
అవును మ్యామ్, ఇవి అర్థం.
సో షాపింగ్ చేయడానికి టైం ఒకటి, ఇంకొకటి ఏంటంటే ఈ పర్టికులర్ ఈ సెక్షన్కి వచ్చేటప్పటికి అడగాలని ఇబ్బందితో ఆన్లైన్ అడిక్ట్ అయిపోయారు.
అవును అవును,
మన ఆన్లైన్లో ఎలా తెలుస్తుంది అండి స్టిచ్చింగ్ స్ట్రెచబుల్ అవుతుందా లేదా, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అని చెప్పేసి. సో ఎవరు చెప్పగలరు? వచ్చిన తర్వాత అది మళ్ళీ మనం ఎక్స్చేంజ్ పెట్టుకోండి, ఇలా హెడ్ ఏక్ అనమాట. మీరు అనుకున్న దాన్ని డబుల్ త్రిబుల్ టైం మీకు టైం వేస్ట్ అవుతుంది అండ్ మనీ కూడా చాలా వేస్ట్ చేసుకుంటారు. సో ఇలా చూడండి, వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది కదా మేడం ఇది.
ప్లెయిన్ ఉంటుంది మ్యామ్. అవును అవును మ్యామ్, ఇది క్లాత్ ఇంకా హెవీ క్వాలిటీ.
సో ఇలా వీటిలో డిఫరెంట్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఓకే, సో విత్ లో కూడా మనకు లైక్ విత్ అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. పర్టికులర్ గా మనం కొన్ని డేస్ లో వాడే వాటికి యూజ్ అవుతుంది అనుకుంటా ఇవన్నీ కూడా.
అవును మ్యామ్,
ఓకే
ఇది దీనిలో printed inner elastic, outer elastic.
okay ఇవి స్టార్టింగ్ ఫ్రమ్ సైజు ఎయిటీ నుంచి మేడం ఇది ఎయిటీ నుంచి వన్ నాట్ ఫైవ్ వరకు దొరుకుతుంది.
అవును మ్యామ్, ఎయిటీ నుంచి వన్ నాట్ ఫైవ్ వరకు, వన్ టెన్ కూడా ఉంటాయి. మనకి కావాలంటే ఇంకా ప్లస్ వాళ్ళకి కస్టమైజ్ చేసి ఇస్తాం.
వీటిలో కూడా కస్టమైజేషన్ సూపర్ అండి. క్వాలిటీ మాత్రం పేరు పెట్టేది అవసరం లేదండి, మంచి క్వాలిటీ అయితే యూజ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక కమింగ్ టు నైట్ వేర్కి వచ్చేద్దామండి. సో నైటీ అండి, ఇలా చూడండి ఒకసారి. ఇది యాక్చువల్లీ ఒక వెస్ట్రన్ వేర్ టాప్ లాగా ఉంది మేడం ఇది.
అవును మ్యామ్, ఇది stretch fancy gown, nighty gown.
Western wear fancy nighty gown అండి ఇది. సో ఇక్కడ బాడీ పార్ట్ అంతా స్ట్రెచబుల్ అయితే వచ్చేస్తుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో ఇంకొకటి ఏంటంటే స్పెషల్ గా వీళ్ళ దగ్గర mythiliలో మనకు ప్రింటెడ్ ప్యాంట్స్ అండి. వీటిని మీరు టాప్స్ లెక్క కానీ, నైట్ వేర్ లెక్క కానీ, ఎనీథింగ్ టీ షర్ట్స్ లెక్క కానీ ఎట్లయినా మనం యూజ్ చేసుకోవచ్చు. ప్రింటెడ్ ప్యాంట్లు చాలా తక్కువ దొరుకుతున్నాయి ఈ విధంగా ప్రింటెడ్ లో. చూడండి ఒకసారి, స్ట్రెచబుల్ కానీ నీట్ కూడా ఎంత స్ట్రెచ్ అవుతుంది ఇది.
అవును అవును మ్యామ్,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది ఇది. వావ్, సో ఇవి జస్ట్ మనం వేర్ చేస్తేనే క్వాలిటీ కానీ కంఫర్ట్ కానీ మనకు అర్థమవుతుంది. సో ఇలాంటి ప్రింటెడ్ ప్యాంట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ అండి షార్ట్ నైటీ. ఈ మధ్యనే నేను కూడా ఒకటి తీసుకున్నాను. సో చాలా కంఫర్ట్ ఉంటుంది అండి, బ్రాండెడ్ ఐటమ్ ఇది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే దీంట్లో స్ట్రెచ్ అవుతుంది అనమాట ఇదంతా కూడా. సైడ్ పాకెట్స్ చాలా మంచి కంఫర్ట్ అయితే ఇస్తుంది. ఈవెన్ స్టూడెంట్స్ దగ్గర నుంచి అండ్ ఎవ్రీథింగ్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. దీంట్లో కూడా మీకు అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు దీంట్లో మనకు సైజెస్ అయితే అవైలబిలిటీలు ఉన్నాయి. అండ్ మీరు చూస్తున్న సైజ్ వచ్చేటప్పటికి టూ ఎక్స్ఎల్ అండి. వావ్, చాలా బాగుంది మేడం. సో ఇవన్నీ కూడా మనకు ఎంత పడతాయి మేడం? అన్ని ఫోర్ నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. సో ఇవే కాకుండా నైట్ వేర్ లో మనకు బేసిక్ గా స్టూడెంట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు అనమాట ఇలాంటివన్నీ. ఎందుకంటే హాస్టల్స్ లో ఉంటారు, వాళ్ళు కంఫర్ట్ ఉంటుంది వాష్ చేసుకోవడానికి కానీ అండ్ ఎవ్రీథింగ్, అంటే వితౌట్ ఐరన్ కూడా నడుస్తుంది అని ఒక మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి ఇలాంటి డ్రెస్సెస్ మనకు నైట్ వేర్ లో colour sets లో ప్రిఫర్ చేస్తుంటారు.
Collar sets
ఫ్యాబ్రిక్ ఏంటి మేడం, ఇది చాలా బాగుంది ఇది.
heavy quality ma'am ఇది.
ఈ సెట్స్ లో కూడా మనకు ఎంత వరకు వస్తుంది మేడం సైజెస్ అనేవి?
అవి టూ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మ్యామ్.
సో టూ ఎక్స్ఎల్ వరకు ఈ విధంగా మనకు నైట్ వేర్స్ అండి.
దాని
సో ఈ విధంగా కాలర్ నెక్ వచ్చి హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, premium fabric.
sets ఇట్లా తీసుకో.
So night pants అండి. నైట్ ప్యాంట్స్ లో మనకు ఈ విధంగా ప్రింటెడ్ అయితే వస్తాయి. వీటిలో కూడా మీకు కస్టమైజేషన్ అవైలబిలిటీలో ఉంటుంది. So four ninety nine rupees అయితే కాస్ట్ వస్తుంది, ప్రీమియం ఫ్యాబ్రిక్ ఇది. అండ్ కస్టమైజేషన్ అంటే ఎలా అండి మీరు ఇందాక ప్లస్ సైజెస్ వాళ్ళకి అంటే ఎన్ని రోజుల ముందు ఆర్డర్ చేయాలి మీకు?
ప్లస్ సైజెస్ మ్యామ్. మనం ఎ- ఎ- ఎలాంటి వాళ్ళకైనా మినిమం ఒక పడుతుంది మ్యామ్ ఫైవ్ డేస్లో, ఫైవ్ టు సెవెన్ డేస్లో మనం.
ఫైవ్ డేస్ లో ప్రోడక్ట్ వచ్చేసి. ఓకే, ఈ సండే వచ్చి ఆర్డర్ చేస్తే ఈ సండే రెడీగా ఉంటుందని చెప్పొచ్చు, అంతే కదా, సింపుల్ థింగ్.
అంతే మ్యామ్, అంతే.
దీంట్లో చూడండి ఒకసారి మీకు ప్రింట్స్ అలాగే డిఫరెంట్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి.
ప్రింట్స్,
అండ్ దీంట్లో కూడా మీకు ప్రజెంట్ అయితే టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంది. మీకు కావాలన్నా ఇంకా కూడా ప్లస్ సైజెస్ వాళ్ళకు వీళ్ళు చేసి ఇవ్వగలరండి. సో ఎందుకంటే అనంతపురంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి. It's coming to nighties అండి. ఇంకా సో కాటన్ లో అండి చూడండి, ఈ విధంగా మనకు నెట్స్ లో సింపుల్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా పాకెట్, సో సైడ్ పాకెట్స్ ప్రతిదానికి వస్తుంది, కంఫర్ట్ గా వస్తుంది మంచిగా.
పాకెట్స్ వస్తుంది. అవును
ఇలా చూడండి, దీంట్లో సైజెస్ ఎలా వస్తాయి మేడం మనకు?
ma'am, up to three X L వరకు ఉన్నాయి మ్యామ్, ఫ్రీ సైజ్ ఉన్నాయి.
త్రీ ఎక్స్ఎల్ వరకు ఫ్రీ సైజ్. ఓకే, క్వాలిటీ చాలా బాగుంది.
త్రీ ఎక్స్ఎల్ అంటే అది ఆల్మోస్ట్ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకైనా వస్తుంది.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు అవుతుంది. ఓకే, సో నైటీస్ మనకు త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు నైన్ హండ్రెడ్ వరకు వస్తాయి. ఇందాక చూసిన నైటీస్ లో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది, ఒకసారి చూడండి. అన్ని కూడా almost bright and dark colour chart అయితే అవైలబిలిటీలో ఉందండి. సో నైటీస్ లో కూడా మీకు డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట డిజైన్స్, లైట్ కలర్స్ మేడం.
లైట్ కలర్స్ కొంతమంది ఇష్టపడతారు,
ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది కలర్ కానీ ఎవ్రీథింగ్ డిఫరెంట్ గా కనిపిస్తుంది నాకు ఇక్కడ.
డిఫరెంట్గా ఉంది.
వీటిలో స్పెషాలిటీ ఏంటి, ఇదంతా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ అంతా ఓ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ స్టైల్లో ఉంది ఇదంతా కూడా.
అవును మ్యామ్, ఎంబ్రాయిడరీ క్లాత్ కూడా డిఫరెంట్ మ్యామ్. ఇది బాగా సాఫ్ట్
సో ఇది ప్రీమియం అండి, ఇది నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. So nine hundred rupees nighty పెట్టారంటే ఇంక మీరు ఊహించాలన్నమాట ఎలా ఉంటుంది కంఫర్ట్ కానీ క్వాలిటీ అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది.
పాకెట్స్
చూడండి, చిన్న నెక్ స్టైల్ గా చూడండి. అంటే ఈ మధ్య నైటీ వేసిన కాటన్ కాటన్ నైటీ రెండు కలిసిపోయిన ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా ఫిట్టింగ్, అవును ఆ మెయిన్ ఫిట్టింగ్ కూడా చెప్పాలి మేడం.
ఫిట్టింగ్ వైజ్ కూడా ఇది ఎంబ్రాయిడరీ వచ్చి బాగుంటుంది.
పర్టికులర్ గా మనం కొన్ని బ్రాండ్స్ లో కానీ కొన్ని ప్రీమియం లో తీసుకున్నాం అనుకో ఖచ్చితంగా అది ఫిట్ అయిపోతుంది, నీట్ గా ఉంటది అనమాట.
అవును మ్యామ్. అవును మ్యామ్.
మనం ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది. సో నాను మామూలుగా అన్బ్రాండ్ కి బ్రాండెడ్ కి డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి దీంట్లో మీకు చూస్తే కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి.
అవును మ్యామ్.
ఇలా అన్ని కూడా Pastel colour chart ఇచ్చేస్తారు అన్ని కూడా.
పేస్టల్ కలర్స్.
సో నైటీస్ లో కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నైటీస్ ఉన్నాయండి. సో యోక్ పార్ట్ అంతా ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్, ఈ ఫ్లోరల్స్ లో ఉన్నవి, ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో ఇవైతే రెగ్యులర్ బేసిస్ లో ఉన్న నైటీస్ మీరు చూడొచ్చు. వాటి కలర్ చార్ట్ కానీ, డిఫరెంట్ ప్రింట్స్ కానీ, డిజైన్స్ కానీ ఇలా అయితే ఉంటాయి. Start from three hundred rupees, nine hundred rupees వరకు. మళ్ళీ చెప్పలేదు, తొమ్మిది వందల వరకు కూడా మనకి నైటీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీరు పిక్ చేసుకోదాన్ని బట్టి ఉంటుంది. ఇకపోతే మెటర్నిటీ నైటీస్ అంటే ఫీడింగ్ నైటీస్ ఎక్కువ మంది అడుగుతున్నారు, వాటి గురించి చూద్దాం ఇప్పుడైతే. సో ఫీడింగ్ లో కూడా మనకు గుడ్ క్వాలిటీతో ఈ విధంగా మనకు ఫీడింగ్ నైటీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. Start from five hundred rupees madam, five seventy five seventy అలా ఉంది.
అవును అవును ma'am.
సో చూడండి, సో ఫినిషింగ్ ఎంత చక్కగా వచ్చింది చూడండి.
Side zip option, టూ సైడ్స్ వస్తుంది మ్యామ్ ఫీడింగ్వి.
side zips option వచ్చాయా? ఓకే. దీంట్లో సైజెస్ ఎలా ఉంటాయి? టూ త్రీ ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి.
దీంట్లో కూడా త్రీ ఎక్స్ఎల్ వరకు.
చాలా కంఫర్ట్ ఉందండి. ముఖ్యంగా స్మూత్ క్లాత్ ఉండడం వల్ల మనం హ్యాపీగా వేర్ చేయవచ్చు. బేబీ కానీ మీకు కానీ ఎక్కడ కూడా ర్యాషెస్ లేకుండా, ఇచింగ్ ప్రాబ్లం లేకుండా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది అంతా కూడా. సో త్రీ ఎక్స్ వరకు ఫీడింగ్ నైటీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో లాస్ట్ అండి, ఇంకా మన దగ్గర ఉన్న మైత్రిలో ఉన్న కలెక్షన్ లో లెగిన్స్ అండి. So soft fabric with stretchable fabric లో అండ్ బడ్జెట్ రేంజ్ లో బ్రాండెడ్ ఐటమ్ అనమాట ఇది మైథిలిలో. సో చూడండి, ఈ విధంగా అన్ని కలర్ చార్ట్, మంచి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. పర్టికులర్ గా వచ్చిన తర్వాత ఈ కలర్ లేదు, ఆ కలర్ లేదు, ఎగ్జాక్ట్ గా మీరు ఏదైతే ఉంటుందో దానికి ఆటోమేటిక్ గా మ్యాచ్ అయ్యే విధంగా వీళ్ళు ఏంటో మరి మీ డ్రెస్ తీసుకోవడం వీళ్ళకి ముందే తెలిసిపోయింది అన్న ఫీలింగ్ లో ఉంటాను నేనైతే. ఇలా పెట్టంగానే మ్యాచ్ అయిపోతాయి. అలా అన్ని కలర్స్ కూడా అక్కడ అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. సో మైథిలిలో ఇక్కడ నైటీస్ లో మొత్తం ఇవన్నీ కూడా ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళే కాబట్టి వీళ్ళు గోడౌన్ లో ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. సో మీకు ఏ డిఫరెంట్ కలర్స్ లో కావాలన్నా కస్టమైజేషన్ కూడా అవైలబిలిటీలో ఉంది కాబట్టి ఆరామ్సే షాపింగ్ మీకు నచ్చిన విధంగా మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు నైట్ వేర్స్ లో కూడా. ఓకే అండి, ఇదండి mythili కొత్త షాప్ నుంచి మన వీడియో. మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. సో అన్ని కూడా కవర్ చేసామండి. స్టార్టింగ్ బ్రాస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ నైట్ వేర్ వరకు, స్లిప్స్ వరకు అండ్ బ్రా నైట్ స్లిప్ వరకు ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో వచ్చి షాప్ చేసుకోండి. సో ముఖ్యంగా నేను మొదట్లో చెప్పిన విధంగానే మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఆ డిస్కౌంట్ ఏంటి, ఎంత పర్సెంటేజ్ ఏంటి అని చెప్పేసి తులసి గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు బిల్ అయిన తర్వాత. ఓకేనా అండి? Thank you so much guys.